నమస్కారం అండి. మాది జంగారెడ్డిగూడెం మండలం అండి, nagulagudem గ్రామం, gulabipet అండి. మేము ముప్పై సంవత్సరాల బట్టి అక్కడ నివాసం ఉంటున్నామండి, జీవిస్తున్నామండి. ఇప్పుడు అక్కడ మా ఉండే ఇల్లు ఖాళీ చేయమని మమ్మల్ని ఒత్తిడి చేస్తున్నారండి. గవర్నమెంట్ అధికారులు కానీ ఎవరు కానీ ఏమీ చేయట్లేదండి, మాకు సహాయం చేయట్లేదండి. అసలు మాకు ఇల్లు లేక ఇంటి వెనకాల నుంచి ఇళ్లలోకి పాములు వచ్చేసి పిల్లలు వేసుకుని మేము అక్కడ చాలా బాధపడుతున్నామండి. ముప్పై సంవత్సరాలు బట్టి ఉంటున్నామండి అక్కడ మేము. మాకు అసలు ఏమి లేవండి, బాత్రూమ్ లేవు, ఇల్లు లేవండి. మెచ్యూర్ అయిన పిల్లలు ఉన్నారు. మాకు నలభై ఇళ్ళు దాకా ఉన్నాయండి. నలభై ఇళ్ళు ఇప్పుడు ఖాళీ చేయమని మా ఇంటి వెనకాల రైతు ఫలానా రామారెడ్డి గారు కోర్టులో వేస్తారండి. కోర్టులో వేసి అతనికి డబ్బు ఉందండి, మాకు డబ్బు లేదండి. మేము నిరుపేదలమండి. తెల్లారు లేస్తే మూడు వందలు పనికి కూలి పనికి వెళ్ళే వాళ్ళమండి మేము. మేము లంచాలు ఇచ్చుకోలేమండి. మాకు నెల నెలలో రెండు సార్లు నోటీసులు పంపుతున్నారండి ఇల్లు ఖాళీ చేయమని. మాకు ఇంకా స్థలాలు కూడా ఇవ్వట్లేదండి. మేము ఇంకా ఎక్కడికి వెళ్ళాలండి?
ఒకసారి ఇల్లు కాలిపోయినాయండి. కాలిపోతే అందులోనే ఉన్నామండి.
ఒకసారి ఇల్లు కాలిపోనియండి, అవి తగలడిపోనియండి. అప్పుడు కూడా మాకు గవర్నమెంట్ అధికారులు మమ్మల్ని ఏం పట్టించుకోలేదండి అసలు.
పాతి కేజీలు బియ్యం కట్ట ఒకటి, ఒక దుప్పటి ఒకటి, ఒక గిన్నె ఒకటి ఇచ్చారండి. కాలిపోతే మాకు ఇప్పుడు అంత కాలిపోయినాయి, మాకు వాళ్ళకి ఇచ్చారండి. ఇక అప్పటి నుంచి మాకు ఇల్లు లేవు.
మాకు ఇల్లు కావాలండి.
ఇల్లు కావాలండి.
మాకు ఇల్లు ఇచ్చి మాకు దానదాతలు ఎవరున్నా సరే మాకు ఇల్లు ఇచ్చి ప్రభుత్వం ప్రభుత్వం మా ప్రభుత్వం మా అందరుండి మాకు సహాయం చేసి మాకు ఇల్లు తెప్పించండి.
దాతలు కాదు, ప్రభుత్వం స్పందించి పక్కా ఇల్లు నిర్మించాలి.
మీకు చాలా రుణపడి.